ఈరోజు naga chaitanya నటించిన thandel సినిమాకి మన ఈ mahabubabad జిల్లాకు సంబంధించిన అసోసియేషన్ డైరెక్టర్ శ్రీనాథ్ గారి గురించి వాళ్ళ అభిమానుల మాటల్లో మనం విందాం.
thandel సినిమాకు మా mahabubabad జిల్లా శ్రీనాథ్ సార్ చాలా అసిస్టెంట్ డైరెక్టర్గా రావడం, మన మహబూబాబాద్కి naga chaitanya పోయి మళ్ళీ అక్కినేని పెద్ద ఫ్యామిలీ నుంచి naga చైతన్యకు అసిస్టెంట్ డైరెక్టర్గా కావడం మాకు చాలా ఆనందంగా ఉన్నది. ఆ శ్రీనాథ్ సార్ కూడా చాలా ఇంకా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. బాగా చేశాడు, చెండుమొన్నటి బాగా చేశారు. నెక్స్ట్ మన శ్రీనాథ్ మన mahabubabad జిల్లా నుంచి కొరి మండలం, కొరి ప్రాపర్ కొరి మన mahabubabad జిల్లా. నెక్స్ట్ వచ్చేసి ఇంకా సొంత డైరెక్షన్గా కూడా కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. శ్రీనాథ్ సార్ మీరు కంపల్సరీగా ఎదుగుతారు, కంపల్సరీ బాగుంటుంది, మీ డైరెక్షన్ కూడా బాగుంటుంది. మీ డైరెక్షన్లో మళ్ళీ ఓన్గా చైతుబాబుతో అక్కినేని ఫ్యామిలీ నుంచి చైతుబాబుగా మీరు రావాలని మన mahabubabad నుంచి కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. అక్కినేని ఫ్యాన్స్ mahabubabad జిల్లా.
మన కొరువయ్యి అది కూడా మా thandel సినిమాకి మా హీరోకి కావడం మాకు చాలా హ్యాపీగా ఉంది. అసలు సినిమా చూస్తుంటే ఆయన వర్క్, ఆయన పనితనం కూడా ఇందులో మాకు అవుపించింది. అది మన తెలుగోడు, మన mahabubabad జిల్లా అయ్యోడు, మన కురవాడు, ఇంకా మాకు చాలా హ్యాపీగా ఉంది. అయితే
mahabubabad జిల్లాకు చెందిన మన అన్న అసిస్టెంట్ డైరెక్టర్ మాకు కావడం చాలా హ్యాపీగా ఉంది శ్రీనాథ్ అన్న. ప్లస్ మాకు మీ అంతగా అభిమానించే చైతుబాబుకి ఇంకా రావడం, మాకు ఆ విజయాన్ని అందించడం, ఇలాంటి విజయాలు ఇంకా చాలా అందియాలని దేవుణ్ణి ప్రార్థిస్తూ.